సో ఇక్కడ మనం దానికి సంబంధించి కంప్లీట్గా స్టెప్ బై స్టెప్గా అయితే డిస్కస్ చేసుకుందామండి. ముందుగా నేను మెన్షన్ చేశాను మెగా డిఎస్సి అనేది ఏప్రిల్లో అని చెప్పేసి. సో దానికి గల కారణం కూడా అయితే నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్, వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. ఈ మ్యాటర్లోకి వస్తే కనుక ఇప్పుడు జరిగే ప్రతి మీటింగ్లో అంటే ఎమ్మెల్సీ కోడ్ తర్వాత విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారు, మెగా డిఎస్సి బాధ్యత మాది, హామీ మాది, మార్చ్లోనే నోటిఫికేషన్ తీసుకొస్తాము, మా మీద బాధ్యత పెరిగిందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో బాగుంది, నోటిఫికేషన్ అనేది మార్చ్లోనే వస్తే కనుక ఇంకా హ్యాపీ అనేది చెప్పొచ్చు. బట్ ముఖ్యమైన కారణాలు అయితే చూద్దాం. కంప్లీట్గా ఇప్పుడు మొన్నటి వరకు ఎమ్మెల్సీ కోడ్ గురించి అయితే డిఎస్సి అండ్ అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ గురించి అయితే మెగా డిఎస్సి అనేది ఆపడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే ఎమ్మెల్సీ కోడ్ కూడా పూర్తయింది. వర్గీకరణకు సంబంధించి ఇంకా నివేదిక వన్ మన్ కమిషన్ నుంచి రావాల్సింది, దానిపైన ఆల్రెడీ ఇప్పటికీ ప్రెషర్ అయితే పెరిగింది. బట్ ఏం చేశారంటే ఇప్పుడు వర్గీకరణ నివేదిక అనేది తప్పకుండా వస్తే ఈ మంత్ ఎండింగ్లో రావచ్చు, లేకపోతే నెక్స్ట్ మంత్లో రావచ్చు. ఎందుకంటే వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వర్గీకరణ అనేది ఆషామాషి విషయం అయితే కాదు, అంత తొందరగా వెంటనే మాటల్లో అయ్యే విషయం అయితే కాదు. కాబట్టి దాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తారు. ఇప్పటికే మార్చ్ ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయిపోబోతుంది. సో ఇంకా సమయం అనేది ఇంకొక త్రీ వీక్స్ సమయం అవుతుంది. సో ఈలోగా వర్గీకరణ అనేది వచ్చినా కానీ అది అఫీషియల్గా రావడానికి కూడా కొంచెం సమయం అయితే పడుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ఆలోచించండి, వర్గీకరణ అనేది ఎంత పెద్ద విషయమో. సో దానిపైన అయితే చాలా జీవితాలు కూడా అయితే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఏ ప్రభుత్వమైనా సరే ఎవరైనా సరే అంత త్వరగా దాన్ని అయితే అంత ఈజీగా అయితే తీసుకోరు. సో మంచిగా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని ఈ మంత్ ఎండింగ్లో కానీ లేదా వచ్చే మంత్లో కానీ వర్గీకరణ నివేదిక అనేది ఇచ్చిన తర్వాత వన్స్ నివేదిక వచ్చిందంటే నోటిఫికేషన్ అనేది ఆగదండి. త్వర త్వరగా దానికి సంబంధించి పూర్తి ప్రక్రియ అనేది పూర్తి చేశారు. ఒక నోటిఫికేషన్ సారీ నివేదిక అనేది రావడం మాత్రమే పెండింగ్ అయితే ఉంది. సో అభ్యర్థులు అయితే గమనించండి, ఇంకొక నెల రెండు నెలల్లో తప్పకుండా మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే చూస్తారు. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.